తెలంగాణ రాష్ట్ర సచివాలయం ముందు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పై ఘాటు విమర్శలు చేశారు. రాజీవ్ గాంధీ లేకపోతే కేటీఆర్ గుంటూరులో ఇడ్లీ వడ అమ్ముకుంటూ తిరిగేవాడంటూ ఎద్దేవా చేశారు. రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన IT సంస్కరణల వల్లే అమెరికాలోని సిలికాన్ వ్యాలీలో ఎంతో మంది భారతీయులు రాణిస్తున్నారని రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్రాన్ని తొమ్మిదేళ్లు పాలించిన బీఆర్ఎస్ నేతలకు తెలంగాణ సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయలేని ఆలోచన ఎందుకు రాలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. రాష్ట్ర సచివాలయం ఎదుట ఏర్పాటు చేసిన మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సోమవారం సాయంత్రం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రసంగించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులపై ఘాటు విమర్శలు చేశారు. డిసెంబర్ తొమ్మిదిన రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. పద్దెనిమిదేళ్లకే ఓటు హక్కు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీదేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన IT సంస్కరణల వల్లే అమెరికాలోని సిలికాన్ వ్యాలీలో భారతీయులు IT సంస్థల్లో కీలక పదవుల్లో ఉన్నారని అన్నారు. ఈ క్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ ను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాజీవ్ గాంధీ లేకపోతే గుంటూరులో ఇడ్లీ వడ అమ్ముకుంటూ తిరిగేవాడని, గుంటూరులో చదువుకున్నా అని చెప్పావు కదా, లేకపోతే సిద్ధిపేట రైల్వే స్టేషన్లో ఛాయ్ సమోసా అమ్ముకునేటోడని, నీకు కంప్యూటర్, IT job, I T మంత్రి పదవి వచ్చాయంటే అది రాజీవ్ గాంధీ ఘనతేనని రేవంత్ రెడ్డి అన్నారు. దేశ ప్రజల కోసమే రాజీవ్ గాంధీ ప్రధాని పదవి చేపట్టారని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. రాజీవ్ గాంధీ తర్వాత సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఏ పదవి తీసుకోలేదని గుర్తు చేశారు. పదవి త్యాగం అంటే వాళ్ళవి. తెలంగాణ బిడ్డ పీవీని ప్రధానిని చేసింది సోనియా గాంధీ కదా. గాంధీ కుటుంబం గురించి కేసీఆర్ కుటుంబానికి తెలుసా? అడ్డగోలుగా మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామనుకున్నారా? మీ ఫామ్ హౌస్లో జిల్లెళ్లు మొలిపిస్తా, ఎవడొస్తాడ్రా రండి, తారీఖు చెప్పండి బిడ్డ అంటూ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గాంధీజీ కలల కన్న గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసిన నేత రాజీవ్ గాంధీ అని రేవంత్ రెడ్డి అన్నారు. డెబ్బై రెండు డెబ్బై మూడు రాజ్యాంగ సవరణల ద్వారా నేరుగా గ్రామాలకు నిధులు కేటాయించామని చెప్పారు. ఆడబిడ్డలకు రాజ్యాధికారం ఇస్తామని కొనియాడారు. వేల కోట్ల రూపాయల సంపదను దేశం త్యాగం చేసిన నాయకుడు అని అన్నారు. స్వాతంత్రం కోసం జైలుకు వెళ్లిన వ్యక్తి స్వాతంత్రం తర్వాత దేశాన్ని ఐక్యంగా ఉంచమని నాయకుడు నెహ్రూ అని రేవంత్ రెడ్డి అన్నారు. నెహ్రూ నిర్మించిన ప్రాజెక్టులు ఇప్పటికీ ఆయన పనితనానికి సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయని కొనియాడారు. నెహ్రూ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరా గాంధీ ఏ బాధ్యత తీసుకోలేదు. కొందరు మాత్రం తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని మంత్రి పదవులు పొందుతున్నారు అంటూ కేసీఆర్ పై వ్యంగ్యాస్త్రాలు విరిచారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, వి హనుమంతరావు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తదితరులు పాల్గొన్నారు.